బంతి బంతికి బెట్టింగ్ యువతను టార్గెట్ చేస్తున్న క్రికెట్ బెట్టింగ్ మాఫియా. Nandyal news 9 focus. IPL కు క్రికెట్ క్రీడాకారులు సన్నద్ధమవుతుండగా, పోటీలకు నిర్వాహకులు ఏర్పాట్లు చేస్తుండగా, తమ అభిమాన క్రీడాకారుడి మెరుపులను చూసి మైమర్చేందుకు అభిమానులు ఎదురుచూస్తుండగా బెట్టింగ్లకు బుకీలు, పంటర్లు సిద్ధమవుతున్నారు. శనివారం నుంచి ఐపీఎల్ పోటీలు ప్రారంభం కానున్నాయి. దీంతో యువతే లక్ష్యంగా జిల్లాలో బెట్టింగ్ల మాఫియా ఏర్పాట్లు చేసుకుంటోంది. ప్రతి బాల్కు బెట్టింగ్ నిర్వహించేందుకు ల్యాప్టాప్లు, మొబైల్ ఫోన్లను సిద్ధం చేసుకుంటోంది. ఈసారైనా డబ్బు సంపాదించాలని అత్యాశతో జూదరులు సమాయత్తమవుతున్నారు. క్రికెట్ పందాల వైపు యువతే ఎక్కువగా ఆసక్తి చూపుతోంది. కళాశాల విద్యార్థులు మొబైల్ యాప్ ద్వారా అత్యధికంగా పందాలు కాస్తున్నారు. మొబైళ్లు, ల్యాప్టాప్లు, బంగారు చైన్లు, బైకులు, కార్లు కుదువపెట్టి అప్పులు తీసుకుని పందాలు కాస్తున్నారు. చివరకు జీవితాలనే నాశనం చేసుకుంటున్నారు. పిల్లలపై తల్లిదండ్రులు నిరంతరం పర్యవేక్షిస్తూ బెట్టింగ్ మాయలో చిక్కుకోకుండా చూడాలని పలువురు సూచిస్తున్నారు. మ్యాచ్లు జరుగుతున్నప్పుడు ఫోన్లతో పిల్లలు ఏం చేస్తున్నారో గమనించాలని, విలువైన వస్తువులు కనిపించకపోయినా ఒత్తిడికి, ఆందోళనకు గురవుతున్నా పెద్దలు అప్రమత్తమవ్వాలని హెచ్చరిస్తున్నారు. ఏది ఏమైనా మే 25 వరకు తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలంటున్నారు.